ఏపీలో ప్రపంచ బ్యాంకు ప్రతినిధుల బృందం పర్యటన. సీఎం చంద్రబాబుతో భేటీ కానున్న వరల్డ్ బ్యాంక్ బృందం. ఏపీ ప్రభుత్వ కీలక నిర్ణయం. స్థానిక సంస్థలకు భారీగా నిధులు విడుదల. రుణమాఫీపై బీఆర్ఎస్ ఆందోళనలు. ఇరవై రెండున రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలకు పిలుపు. ఇవాళ ఎమ్మెల్సీగా బొత్స సత్యనారాయణ ప్రమాణ స్వీకారం. మండలి చైర్మన్ ఛాంబర్లో ప్రమాణం చేయనున్న బొత్స. సిబిఐ కోర్టులో జగన్, విజయసాయిరెడ్డి పిటిషన్లు. విదేశీ పర్యటనకు అనుమతి కోరుతూ పిటిషన్లు దాఖలు. నేడు రేపు వైఎస్ జగన్ కీలక సమావేశాలు. పార్టీ నాయకులతో సమావేశం కానున్న మాజీ సీఎం. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో భట్టి, పొంగులేటి పర్యటన. పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొననున్న మంత్రులు. నేడు మహబూబ్ నగర్లో మంత్రి జూపల్లి పర్యటన. పిల్లల మరిని పునః ప్రారంభించనున్న మంత్రి. బాలినేని పిటిషన్పై నేడు మరోసారి హైకోర్టులో విచారణ. రీకౌంటింగ్ జరపాలంటూ పిటిషన్ వేసిన బాలినేని. ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు వ్యతిరేకంగా భారత్ బంద్. బంద్కు రిజర్వేషన్ బచావో సంఘర్ష సమితి పిలుపు. మరో నాలుగు రోజుల పాటు తెలంగాణలో భారీ వర్షాలు. ఏపీలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు. సుంకేసుల జలాశయంకు పెరిగిన వరద ఉధృతి. ఎగువ నుంచి భారీగా వస్తున్న వరద నీరు. ఏసీబీకి చిక్కిన జలమండలి అవినీతి తిమింగలం. ముప్పై వేలు లంచం తీసుకుంటగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న ఏసీబీ అధికారులు. వికారాబాద్ జిల్లాలో కల్తీ కల్లు కలకలం. పిరంపల్లిలో కల్తూ తాగి పది మంది అస్వస్థత. హైదరాబాద్లో అమలు కాని ఉచిత పార్కింగ్. అంతకంతకు పెరుగుతున్న అక్రమ పార్కింగ్ వసూళ్లు. Delhi C M Kejriwal judicial custody పొడిగింపు. ఈ నెల ఇరవై ఏడు వరకు కస్టడీ పొడిగించిన రౌస్ అవెన్యూ కోర్టు. భారత్లో జపాన్ డిఫెన్స్ ప్రతినిధుల పర్యటన. ఇరు దేశాల మధ్య రక్షణ సంబంధాలపై చర్చ.
సిక్కింలో విరిగిపడ్డ కొండ చర్యలు. పవర్ స్టేషన్ పడిన పవర్ స్టేషన్ పై పడ్డ కొండ చర్యలు. ఆఫ్రికా దేశాల్లో పద్దెనిమిది వేలకు చెందిన చేరిన మంకీపాక్స్ కేసులు. ఒక్క వారంలోనే పన్నెండు వందల కేసులు. గెలిస్తే మస్క్కు క్యాబినెట్లో చోటిస్తానన్న ట్రంప్, సానుకూలంగా స్పందించిన ఎలన్ మస్క్. ఇరవై మూడున యుక్రెయిన్కు ప్రధాని మోడీ, రాజధాని కీవ్లో జెలెన్స్కీతో చర్చలు. కమలా హారిస్ చరిత్ర సృష్టిస్తారు, అమెరికా అధ్యక్షుడు బైడెన్ వ్యాఖ్యలు.